అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో స్నాక్స్ అనమాట అండి. చాలా ఈజీ స్నాక్స్, క్యారింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే విధంగా మనం ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, స్వీట్ అనమాట ఇది. దీన్ని కారంగా కూడా చేసుకోవచ్చండి. అది నేను మరో వీడియోలో పెడతాను. ఫస్ట్ అయితే ఇది చూసేద్దాము. నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నానండి. పావు కేజీ ఏమో మైదా పిండి, పావు ఏమో గోధుమ పిండి తీసుకున్నాను. రెండు తీసుకోవాలని లేదు, కావాలంటే ఒక్కటే పిండి కూడా తీసుకోవచ్చు. ఏదైనా కూడా మనకి ఈజీగా వస్తాయండి. దానిలో కొద్దిగా సాల్టు, టేస్టింగ్ సాల్ట్ కూడా వేసేసి ఇదిగో ఇలా ముద్దలా కలుపుకున్నాను. దీన్ని ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా ఉండల్లా చేసుకోండి. వీటిని మళ్ళీ ఆ తర్వాత ఎంచక్క చపాతీల్లాగా ఇలా చేసుకోవాలన్నమాట. చపాతీలా చేసుకుని సైడ్స్ ఇలా గుండ్రంగా చేసుకుంటాం కదండి, వాటి యొక్క సైడ్స్ అనేవి ఎంచక్క నీట్గా కట్ చేసేసుకోండి. వీటిని కొంచెం మందంగా చేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే పీసెస్ పీసెస్గా వస్తాయి కదా. అలా పీసెస్గా వచ్చినప్పుడు అవి మనకి చేతికి ఈజీగా వస్తాయి అన్నమాట. కొంచెం మందంగా చేసుకుంటే చపాతీ అనేది. అదిగోండి, అలా పీసెస్ పీసెస్గా అయితే స్క్వేరు లేదు రెక్టాంగిల్ ఏదైనా కూడా చాయిస్ మీద అనమాట. కొంచెం ఇలా పెద్దగా చేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై చేసుకోవటానికి కానీ, తీసుకుని మళ్ళీ ఒక ఆయిల్లో వేసుకోవటానికి కానీ బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, అలా నిదానంగా చక్కగా కట్ చేసుకుని పీసెస్ అయినా పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే చపాతీలైనా పక్కన పెట్టుకుని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదిగోండి, ఇలా ఆయిల్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. 2-3 చపాతీస్ వేస్తే సరిపోతుందండి. అట్లా 1 by 1 deep fry చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి స్కూల్లో పెట్టుకోవాలన్నా కూడా, ఏదైనా పిక్నిక్కి బయటికి వెళ్ళినా జర్నీలో కూడా మనకి ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటాయి. వీటిని మనం ఇలా కూడా తినేయచ్చు. వీటిని ఇంకా పంచదార పాకంలో వేస్తే ఇంకా బాగుంటాయండి. ఆ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఇది హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. నేను పావు కేజీ పంచదార తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ తీసుకోండి. పావు పంచదారకి హాఫ్ షుగర్ తీసుకుని అదిగోండి తీగ పాకం అంటారు కదా, అలా వచ్చే వరకు కూడా దాన్ని పాకం పట్టండి. తర్వాత ఈ పీసెస్ ఉన్నాయి కదండి, మనం ఫ్రై చేసిన పీసెస్ అన్నీ కూడా నేను చక్కగా ఆ పాకంలో వేసి గరిటె పెట్టి చక్కగా తిప్పేసుకోవాలి. తిప్పుతూ ఉండగానే మనకేమవుతుందంటే బెల్లం పాకం అనేది గట్టిపడిపోతుంది. బెల్లంతో అయినా పట్టుకోవచ్చు, పంచదారతో అయినా పట్టుకోవచ్చు. నేనైతే మాత్రం పంచదారతో పట్టానండి. చూసారు కదా, అట్లా ఇవి మనమే కాదండి, ముసలి వాళ్ళు కూడా తినొచ్చు. గట్టిగా ఏమి ఉండవండి, మెత్తగా ఉంటాయి, తినటానికి కూడా ఈజీగా వస్తుంది అనమాట. అదేవిధంగా వీటిని మీరు కూడా ట్రై చేయండి అండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే నా యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి,